పిల్లలకి జలుబు దగ్గు తగ్గటం లేదా? హాస్పిటల్ చుట్టూ తిప్పి తిప్పి విసిగిపోయారా అండి? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome to Meetho Oka Maata. ఏంటి దగ్గు జలుబు అని చెప్పి తులసాకు చూపిస్తోంది అనుకుంటున్నారా? అవునండి, ఇది తులసాకే. తులసాకు అంటే ఎంతో పవిత్రమైనది, అంతే మించి దానిలో మంచి ఔషధ ఔషధ గుణాలు కూడా ఉన్నాయండి. అవేంటంటే మనం తులసాకులు మార్నింగ్ పూట ఒక రెండు మూడు ఆకులు పిల్లలతో కనుక తినిపించగలిగితే ఆల్మోస్ట్ వాళ్ళకి దగ్గు జలుబు అన్నది తగ్గుతుందండి. అలాగే లోపల పేరుకున్న కఫం కూడా కరుగుతుంది. ఇంకా బాగా వాళ్ళకి జలుబుగా ఉంది, ముక్కులు కూడా మూసుకుపోయి ఊపిరాడట్లేదు అని అనిపించినప్పుడు ఒక గుప్పుడు తులసాకులు తీసుకొని వాటిని కొంచెం కడిగేసి బాగా చేతుల మధ్యలో, రెండు చేతుల మధ్యలో బాగా నలుపుతూ ఉంటే కొంచెం రసం అన్నది వస్తుందండి. ఆ రసాన్ని అంటే ఓ ఎక్కువ కాదనమాట, ఒక ఫోర్ ఫైవ్ డ్రాప్స్ అనమాట. రెండు ముక్కుల్లోనూ అలా ఒక ముక్కులో నాలుగు, ఇంకో ముక్కులో నాలుగు డ్రాప్స్ కనుక వేస్తే వాళ్ళకి ఆ ముక్కు అంతా ఫ్రీగా అయిపోయి చక్కగా ఊపిరాడుతుందండి. ఆ రసం అన్నాం కదా అని ఓ ఎక్కువ కాదనమాట, ఒక four three or four drops అనమాట ముక్కుల్లో వేస్తే కొంచెం ఘాటు అనిపిస్తుందండి, కానీ కొంచెం మంటగా కూడా అనిపిస్తుంది. పిల్లలు అసలు ఇష్టపడరు అనమాట ఆ ముక్కులో వేయించుకోవడానికి. కానీ కొంచెం బలవంతాన మనకి మనం కొంచెం పొద్దున సాయంత్రం రెండు రోజులు అలా వేయిస్తే వాళ్ళకి ఫ్రీగా జలుబు అన్నది తగ్గుతుందండి. ఊపిరి కూడా ఫ్రీగా తీసుకోగలరు అనమాట. మన ఇంట్లోనే దొరికే ఆకు కదండి, కంపల్సరీ ప్రతి ఇంట్లోనే తులసి చెట్టు ఉంటుంది. అలాగే మనం తులసి ఆకులు తినమన్నాం కదా అని పూజ చేసే చెట్టు ఆకులు మాత్రం కొయ్యకూడదండి. సపరేట్గా ఇంకో చెట్టు ఒకటి ఉంటుంది కదా, వాటి ఆకులు మాత్రమే కోసుకొని తినాలి. పూజ చేసే చెట్టు ఆకులు మాత్రం కొయ్యకూడదు అనమాట. రోజుకు ఒక రెండు మూడు ఆకులు కనుక వాళ్ళకి మనం అలవాటు చేస్తే ఈ తులసాకుతో పాటు కొంచెం పుదీనా ఆకులు కూడా ఒకటి రెండు పుదీనా ఆకులు, ఒక మూడు నాలుగు తులసి ఆకులు కనుక వాళ్ళకి మార్నింగ్ తినటం అలవాటు చేస్తే ఆల్మోస్ట్ దగ్గు జలుబు అనేవి తగ్గుతాయండి. ఇప్పుడు శీతాకాలం వచ్చేసింది, మంచు కూడా బాగా పడుతుంది. ఆల్మోస్ట్ పిల్లలందరికీ మెయిన్ వచ్చేది ఏంటంటే జలుబు, జలుబు దగ్గు ఈ రెండు వచ్చేసాయంటే ఆటోమేటిక్గా ఫీవర్ కూడా వస్తుంది. ఆ ఫీవర్ కూడా వస్తే చాలా అనీజీగా ఉంటారు ఆ జలుబుతో, అసలు చికాగ్గా వాళ్ళు ఏడుస్తూ మనల్ని ఇసికిస్తూ. సో బండెడు సిరప్పులతో వాళ్ళని ఇబ్బంది పెట్టి మనం ఇబ్బంది పడే కన్నా చక్కగా ఇలా తులసి ఆకులు మనకు అందుబాటులో ఉన్నవి, న్యాచురల్వి, ఇలా వాళ్ళకి మనం అలవాటు చేసి అలా ముక్కులో కూడా డ్రాప్స్ వేస్తే చక్కగా ఫ్రీగా జలుబు తగ్గుతుందండి. లోపల పేరుకున్న కఫం కూడా కరుగుతుందన్నమాట. వాళ్ళకి వాటర్ పడతాం కదా, అవి కూడా కొంచెం గోరువెచ్చగా చేసి ఆ వాటర్లో ఈ నాలుగు తులసాకులతో కాస్త మరిగించి కొంచెం చల్లారాక ఆ వాటర్ తాగినా కూడా మనకి రిలీఫ్ ఉంటుందండి. గొంతు నొప్పి అలాంటివి కూడా తగ్గుతాయన్నమాట. విడిగా తినగలిగే పిల్లలు ఉంటే చక్కగా నాలుగైదు తులసాకులు తినమానండి. లేదు అనుకుంటే వాటర్లో వేసి కొంచెం మరగబెట్టి ఆ వాటర్ పెట్టినా కూడా చ ఆ వాటర్ వాళ్ళకి తాగిస్తే కాస్త రిలీఫ్ ఉంటుందండి. సంవత్సరంలో పిల్లలకైతే ఇలా వాటర్ తాగించడమే బెటర్ అండి. కొంచెం సంవత్సరం దాటాక తినగలరు పిల్లలు అనుకుంటే ఒక రెండు మూడు ఆకులు మార్నింగ్ తిని వాళ్ళు తినేలా చూస్తే చాలా బెటర్ అండి. వాళ్ళకి కొంచెం జలుబు అన్నవి మీకు చేంజ్ కనపడుతుంది అనమాట. అంతకుముందు వాళ్ళకి జలుబు ఎలా ఉంది, ఇప్పుడు ఇది తిన్నాక జలుబు ఎలా వస్తుందన్న మీకు డిఫరెన్స్ తెలుస్తుందండి. కంపల్సరీ ఒకసారి ఇలా ట్రై చేయండి తులసాకుతో, మీకు రిలీఫ్ అనేది ఉంటుందండి. ఎలా అనిపించింది మీకు, అంటే చేంజ్ ఎలా ఉందన్నది కూడా నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మీతో ఒక్క మాట, కొంతమంది పిల్లలకి దగ్గు కొంచెం బాగా వస్తుందంటే వామిటింగ్ కూడా అయిపోతుందండి. ఆ లోపల కఫం ఉండటం వల్ల దగ్గారంటే వెంటనే వెంటనే వాంతి అయిపోతుంది అనమాట. అలాంటి వాళ్ళకి తులసి ఆకులు కాస్త కొంచెం పెద్ద పిల్లలైతే ఒక ఫైవ్ టు సిక్స్ ఆకులైనా తినొచ్చండి. లేదు కొంచెం చిన్నపిల్లలు అంటే త్రీ టు ఫోర్ అన్నా సరే వాళ్ళు అలా తినగలిగిన, లేదంటే కొంచెం ఆ తులసి ఆకుల్ని బాగా నలిపేసి ఆ రసం వాళ్ళకి పట్టినా కూడా గొంతు ఫ్రీగా ఉంటుందండి. ఆ కఫం అన్నది కూడా కరుగుతుందన్నమాట. సో కొంచెం గోరువెచ్చని నీళ్ళలో తులసాకు వేసి అలా వాటర్ తాగిచ్చి ఇలా నాలుగైదు ఆకులు వాళ్ళతో తినిపిస్తే ఆ కఫం అన్నది కరుగుతుందండి. వాళ్ళు కొంచెం ఫ్రీగా ఉంటారనమాట. లేదు ఎంత పిల్లలు ఆడుకున్నా కూడా జలుబు చేస్తే బాగా డల్ అయిపోతారు, చాలా అనీజీగా ఉంటారు. అలాంటి వాళ్ళ కోసం ఇది చాలా యూజ్ అవుతుందండి. మీకు ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.